రాజేష్ పైకి లేపనా? రాజేష్ పైకి లేపు. రాజేష్, ఓకే. రాజేష్ పైకి లేపనా?
అందరికీ ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి ఎన్నికలలో బనగానపల్లె నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి ఘన విజయాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క విజయాన్ని మా ఆది నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రాత్రింబగళ్ళు కష్టపడి మాతో నడిచినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, అదేవిధంగా ప్రతి ఓటరు ఓటేసిన ప్రతి ఒక్కరికి, వారికి అందరికీ కూడా ఈ యొక్క విజయాన్ని అంకితం చేస్తానని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీకందరికీ తెలుసు, దాదాపుగా 5 సంవత్సరాల నుంచి నిద్రలేని రాత్రులు గడిపాము. ఎన్నో బాధలకు, అవమానాలకు చేశాము, కుంగిపోయాము. ఎన్ని పడినా మా నాయకుడు లోపలికి పోయినా కానీ కూడా నేనున్నాను పార్టీ నాయకులకు, మీకందరికీ అండగా అంటామని చెప్పి ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏ ఒక్కరు కూడా గుండె ధైర్యంతో మాతో పాటు నడిచారు. ఆ నడవడమే కాదు, ప్రతి అడుగులో అడుగు వేస్తూ ప్రతి కార్యక్రమంలో కానీ, అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ వైఫల్యాలను తీసుకెళ్లడంలో కానీ, అదేవిధంగా సూపర్ 6 పథకాలను కూడా ఈరోజు ప్రజల వద్దకు తీసుకెళ్తే వారందరూ కూడా ప్రజలు విశ్వసించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుంది ఈ రాష్ట్రం బాగుపడాలంటే, మళ్ళీ ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలి, యువతకు మంచి జరగాలి, యువతకు జరుగుతో పాటు రాష్ట్రము సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలి. ఎన్నో నీటి ప్రాజెక్టులు ఆగిపోయినాయి మనకు. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే రోడ్ల పరిస్థితి భయంకరంగా ఉంది. అదేవిధంగా యువత తప్పుదారి పడతా ఉన్నారు. అన్ని అగ్రవర్ణాలే కాకుండా అన్ని కులాల వారికి, ప్రతి విధంగా ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ పార్టీ నయ వంచన చేసింటే ఈ రోజు ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు. ఖచ్చితంగా మా నాయకుడు ఏవైతే హామీలు ఇచ్చినారో, మేము స్థానికంగా ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు నెరవేర్చి వారి రుణం తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మాకు సహాయం చేసినటువంటి మీడియా వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.